నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Maguva Signature గ్రాండ్గా లాంచ్ అయిందండి. లోపలికి అడుగు పెడుతూనే పాజిటివ్ ఎనర్జీ, నాకైతే చాలా హాయిగా అనిపించింది. ఇంకొకటి ఏంటో తెలుసా సుప్రజ, Shopping హాయిగా చేసుకోవచ్చు.
Yes ma'am. Yeah, స్పేస్గా.
నాకు అది బాగా నచ్చింది. <laughs> ఆ డ్రెస్సుల్లోనే తొడతొక్కడిగా అలా కాకుండా దేనికి దానికి అంటే నువ్వు ఇంకా పరిచయం చేయలేదు, నేను ఒకసారి అలా ర్యాండమ్గా చూసి చెప్పేస్తున్నా.
Yes,
చాలా బాగుంది.
thank you ma'am, thank you.
So Maguva Signature వారి స్టోర్ నాకైతే పాజిటివ్ ఫీల్ అనిపించిందండి. ఓపెనింగ్కి నన్ను ఇంటికి వచ్చి మరీ పిలిచారు, వారికి చిన్నవారు నా ఆశీస్సులు. ఇంకొకటి ఏంటంటే మన ఛానల్ తరపున నేను ఇది ఓపెనింగ్ తర్వాత ఇక్కడ ఏమేమి ఉన్నాయో అవన్నీ కూడా చూపిస్తున్నాను. మీరందరూ కూడా వీరికి విషెస్ అందజేయండి. Maguva Signature ఆడవారికి కావాల్సిన అన్ని రకాల డ్రెస్సెస్, డ్రెస్ మెటీరియల్స్ ఉన్నాయా?
Yes ma'am, dress materials హ్యాండ్లూమ్స్లో కూడా ఉన్నాయి.
అన్నీ కూడా ఉన్నాయి. సో మనం అన్నీ కూడా సుప్రజ ఇంతకుముందు గుర్తుండే ఉంటుంది, ఈ అమ్మాయి గలగలగలగల మాట్లాడుతూ ఉంటుంది, నాకంటే ఫాస్ట్గా మాట్లాడి అన్నీ చూపించేస్తుంది. సో మనం అన్నీ కూడా చూద్దామండి.
లేదు లేదు లేదు.
Maguva Signature వారికి నా శుభాకాంక్షలు. వారు మంచిగా అభివృద్ధి చెంది మరిన్ని బ్రాంచులతోటి ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you ma'am, thank you so much.
<laughs> ఇక మనం స్టార్ట్ చేసేద్దాం, ఓకేనా?
Sure ma'am.
రండి సరదాగా చూద్దాం ఏమేమి ఉన్నాయో.
Yeah,
Maguva Signature special
Maguva Signature speciality మెయిన్గా క్వాలిటీ మ్యామ్.
క్వాలిటీ.
క్వాలిటీ మాట్లాడాకే మేము మాట్లాడతాం.
అచ్చా,
అండ్ ఇంకొకటి ఏంటి అంటే మెటీరియల్స్లో హ్యాండ్లూమ్ స్పెషల్ మన దగ్గర చాలా
హ్యాండ్లూమ్ లవర్స్కి ఇక్కడ అన్నీ దొరుకుతాయి.
పెద్ద పీట వేసాము.
అచ్చా, అలాగే ఎంత నుంచి ప్రైస్ ఎంత వరకు స్టార్ట్ అవుతాయి?
సో వన్ బై వన్ చూద్దాము. మనకి స్టార్టింగ్ ప్రైస్ అంటే టాప్స్ 599, 699లో కూడా ఉన్నాయి మ్యామ్. అంటే అందరికీ రీచ్ అయ్యేలా 3 పీస్ సెట్స్ మనకి 1000 నుంచి స్టార్ట్ అవుతాయి.
3 పీస్ సెట్స్ 1000. ఇక్కడ మళ్ళీ మనకు ఆన్లైన్ ఫెసిలిటీ అవన్నీ ఉన్నాయా?
ప్రతి ఆన్లైన్ వెబ్సైట్ కూడా లాంచ్ చేస్తాం మ్యామ్, జస్ట్ 2 డేస్లో వర్క్ అన్ అవుతుంది కదా, ఒక 2 డేస్లో.
ఓకే, అన్నీ వచ్చేస్తాయండి ఇవాళ ఓపెనింగ్ కదా.
Yeah, online offline option.
so మరి ఇక్కడ ఏమేమి ఎంత రేంజ్ నుంచి స్టార్ట్ అవుతాయి?
Yes ma'am, ఇదంతా కూడా మనకి మీడియం సైజ్.
అచ్చా,
As of now ఒక కస్టమర్ వచ్చారు అని అంటే సైజెస్ క్లమ్జీ అవ్వకుండా మీడియం సైజ్ కావాల్సిన కస్టమర్స్ అందరికీ మీడియం సైజ్లో 3 పీస్ సెట్స్
అచ్చా, ఇప్పుడు ఇక్కడ ఉన్నవన్నీ మీడియం ఉంటాయి. ఇక్కడ టాప్స్, 3 పీస్ సెట్స్ అట్లా ఏదైనా ఒకటి తీస్తారా అండి?
షూర్ చూపించండి.
అంటే రేంజెస్ మనకి 500. డ్రెస్సెస్ అయితే ఎంత? 3 పీస్ సెట్స్ ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి?
డ్రెస్సెస్ అయితే 1000 1200 నుంచి స్టార్ట్ ఉంది ma'am.
Oh
Up to premium quality వరకు అన్ని రేంజెస్లో ఉంటాయి అన్నమాట.
అచ్చా, క్లాత్ కూడా బాగుంది కదా.
క్లాత్ బాగుంటుంది చూడండి. ఇక్కడ మీకు డ్రెస్ అనేది మీతో మాట్లాడుతుంది
అంతే కదా. దుప్పటా కూడా చాలా బాగుంది, క్లాత్ బాగుందండి, చాలా బాగుంది.
చూడండి ఎంత బాగుందో. మంచి టిష్యూ ఫ్యాబ్రిక్ పైన ఇదంతా కూడా మనకి యాప్లిక్ వర్క్ స్టైల్లో వచ్చేస్తుంది. మనం కేరళ స్టైల్ థీమ్ అంటాం కదా, థీమ్ బేస్లో అనమాట. సో అలా ఇవన్నీ కూడా అవే కాన్సెప్ట్ ఎం నుంచి ఇదంతా కూడా ఎం సైజ్లో tops and 3 piece sets.
ఇప్పుడు ఇక్కడ మనకి ఎం నుంచి స్టార్ట్ అవుతాయి. అచ్చా, ఇది బాగుందండి. ఏ ర్యాక్ ఆ ర్యాక్ పెట్టేశారు కాబట్టి ఇంకా క్లమ్జీ అవ్వదు. హాయిగా చక్కగా ఎం కావాలనుకునే వాళ్ళు ఇక్కడ పర్చేజ్ చేసుకుంటారు.
Clumsy అవ్వదు, కస్టమర్కి రాగానే అర్థమవుతుంది.
నెక్స్ట్కి వెళ్దాం రండి. ఓ లార్జ్కి వచ్చేసాం.
యా, పార్టీలో వచ్చేస్తుంది.
అచ్చా అచ్చా.
సెట్స్లో మీకు వైడ్ రేంజ్ కలెక్షన్ ఉంటుంది మ్యామ్. ఇక్కడ చూడండి కాటన్లో, దట్టు ఇప్పుడు సమ్మర్ సీజన్ కాబట్టి అండ్ కాటన్స్కి ఆల్ టైమ్ ఫేవరెట్ పర్సన్స్ కూడా ఉంటారు, ఓన్లీ సమ్మర్ సీజన్ అనకుండా.
ఓ
ఇది చందేరి మిక్స్డ్లో వచ్చేస్తుంది మ్యామ్.
కానీ బాగున్నాయి, చాలా బాగున్నాయి. ఎంత నుంచి స్టార్ట్ అవుతాయమ్మా?
ఏంటి మ్యామ్ ఇది? మ్యామ్ పార్టీ వేర్లో అయితే మీకు 225 నుంచి స్టార్ట్ అవుతుంది.
అచ్చా,
యా, ఇది వచ్చేసి మనకి 3000 రేంజ్లో ఉంటుంది.
3000 రేంజ్లో ఇప్పుడు ప్రస్తుతం మల్ కాటన్ ఫ్యాషన్ కదా, సో అలా చక్కగా వర్క్ తోటి పార్టీ వేర్లా వచ్చింది.
యా యా మిక్స్డ్ చందేరిలో ఇలా బాటమ్ అండ్ దుపట్టా కాన్సెప్ట్ బాగుంటుంది.
దుప్పట చాలా బాగుంది.
ఇలా కాన్సెప్ట్స్ చాలా ఉంటాయి చూడండి. థ్రెడ్ వర్క్ స్టైల్లో వచ్చేస్తుంది మ్యామ్, సెల్ఫ్ కలర్ కాంబినేషన్. ఇది కాంట్రాస్ట్లో ఇది లార్జ్ వస్తుంది.
ఇది లార్జ్ వస్తుంది ఇప్పుడు మనకి ఇక్కడ. ఓకే, చాలా బాగుంది. కొంచెం కొత్తగా ఉన్నాయి, రెగ్యులర్లా కాకుండా కొంచెం ఫ్యాబ్రిక్ కూడా మంచి క్వాలిటీ ఉంది మల్ కాటన్లో, చాలా బాగుందండి.
యా, రెగ్యులర్ కాకుండా
ఇవన్నీ డిజైన్స్ మారాయి. అంటే రొటీన్ ఇప్పుడు సాధారణంగా మన మార్కెట్లో ఏమవుతుందంటే ఒక డిజైన్ అందరి దగ్గర రన్ అవుతూ వస్తుంది.
ఎస్
అలా కాకుండా మల్ కాటన్లో కొంచెం కొత్తగా ఉన్నాయి, చాలా బాగుంది.
కొత్తగా ఉంటుంది. అంతా కూడా థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది.
కొంచెం ఆ ఏజ్ వాళ్ళని కూడా హాయిగా వేసుకోవచ్చు కదా.
పెట్టేయమంటారా ఎక్సెల్ పక్కన?
పెట్టి చాలా బాగుంది. ఇది లార్జ్ అండి.
యా, లార్జ్.
నెక్స్ట్ వెళ్దాం.
సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఎక్సెల్ సైజ్ మ్యామ్. సో చూడండి, ఇది ఎక్సెల్ వచ్చేస్తుంది.
ఇదంతా కూడా లార్జే వస్తుందా? ఎక్సెల్ వస్తుంది.
ఎక్సెల్ వచ్చేస్తుంది. మోడల్స్ అన్నీ సేమ్ ఉంటాయి, డిఫరెంట్ ఉంటాయి.
ఎక్సెల్లో ఫస్ట్ ఫస్ట్ డ్రెస్ ఎంత బాగుందో. ఇది ఎంత ఉందమ్మా?
యా, సో ఇది మనకి 1695 ఉంది.
ఇది 1695. పక్కన పెట్టచ్చండి, ఎందుకంటే మా అమ్మాయికి కావాలి. నచ్చిన వల్ల మీరు తీసేసుకుంటున్నారని నన్ను తిట్టకండి, ఇంకా ఇందులో దొరుకుతాయి.
ఎక్సెల్ సైజ్ చాలా ఉన్నాయి మ్యామ్ మన దగ్గర స్టాక్. దుపట్ట,
చాలా చాలా బాగుంది. 1690లో చక్కటి మల్ కాటన్ అండి. కాటన్ కూడా చాలా బాగుంది. వావ్, దుప్పటా కూడా చాలా బాగుంది కదా.
ఈ దుపట్ట చూడండి, బ్రష్ పెయింట్ వస్తుంది మనకి కాటన్ మీద బ్రష్ పెయింట్.
బ్రష్ పెయింట్ వచ్చింది, ప్లస్ టాప్ ఇలాంటివి చాలా ఉన్నాయి.
ఇది వచ్చేసి
నేను ఏంటంటే ఇవాళ ఓపెనింగ్ కాబట్టి అలా అని మేము ఏదో సెలెక్టివ్గా తీసినవి కూడా కాదు, ఊరికే ర్యాండమ్గా అలా అలా తీసినవే. అంటే ఇంక మనం సెలెక్టివ్గా తీసుకుంటే ఇంకెంత బాగుంటాయి కదా. చాలా బాగున్నాయి. ఇవి వచ్చి మనకి లార్జ్ అండి. ఎంత బాగుందో. మనకి ఏ ధర కావాలంటే ఆ ధరలో మనకు దొరుకుతుంది.
సో ఇలా కొంచెం హెవీ వర్క్స్ కావాలి, కొందరు డీసెంట్గా ఇష్టపడతారు, కొందరు హెవీగా ఇష్టపడతారు. ఆల్ టైప్స్ ఉంటాయి మ్యామ్.
ఇది చూడండి, ఎక్స్క్లూజివ్ పీస్, ఎక్స్క్లూజివ్ ఉంటుంది కలెక్షన్ చూడండి.
కొంచెం పార్టీ వేర్గా చాలా బాగుంది.
మంచి చిన్న ఫ్యాబ్రిక్ పైన విత్ ఆల్ ఓవర్ వర్క్, మంచి చిప్ వర్క్, సీక్వెన్స్ వర్క్ వచ్చింది, విత్ కట్ కూడా వచ్చేసి బాగుంటుంది.
ఓకే,
ఇది వచ్చేసి బాటమ్ మ్యామ్, ఫ్లేరీగా వస్తుంది, Pure chinon ma'am, చినాన్లో.
క్లాత్ కూడా చాలా బాగుంది కదా. pure చినాన్లో మనకి పార్టీ వేర్ డ్రెస్ వచ్చిందండి. ఎంత నుంచి ఎంత వరకు ఉండొచ్చు?
సో ఇది మ్యామ్, దీని ప్రైస్ రేంజ్ వచ్చేసి మనకి 5000 పడుతుంది, 4995 వస్తుంది.
5000 పడుతుంది.
దీంట్లో
మంచి పార్టీ వేర్ అండి పిల్లలకి, చాలా బాగుంది. క్లాత్ బాగుంది, ప్యూర్ చినాన్ కదా, చాలా బాగుంది.
క్లాత్ బాగుంటుంది, ప్యూర్ చినాన్లో. సో దుపట్టా వచ్చేసి జస్ట్ ఇలా మనం హెవీగా ఇంకా నెక్ సెట్స్ అవి యూజ్ చేయకుండా ఇలా వచ్చేస్తాయి.
అది
ఇవి మనకి
అంటే మనకి మన నార్మల్ డ్రెస్సెస్ నుంచి మొదలు పెడితే అలా పార్టీ వేర్ వరకు కూడా ఉంటాయి.
పార్టీ వేర్ వరకు అన్ని కలెక్షన్.
నెక్స్ట్కి వెళ్దాం, మీరు వీడియోని స్కిప్ చేయకండి. ఇక్కడ ఈ ర్యాక్ ఏమొస్తుందమ్మా? ఇదంతా కూడా cotton వస్తాయి.
Double XL, double XL cotton,
కాటన్లో సైజెస్?
ఎంఎక్స్ఎల్ నుంచి అలా వస్తుంది.
అచ్చా, ఓకే, అన్ని సైజెస్ ఉంటాయి.
all sizes ma'am. And
ఆహా, ఓన్లీ XXL కదండి, only XXL.
double and plus sizes కూడా ఉన్నాయి మ్యామ్, అప్ టు 5XL వరకు.
ఓ
సో మీరు రీల్ పెట్టగానే ఒక కామెంట్స్ వచ్చాయి, ప్లస్ సైజ్లో పెట్టండి మ్యామ్ అని చెప్పేసి.
అవును అవును.
మేము అది బాగా గుర్తుపెట్టుకున్నాము. అప్ టు 5XL వరకు స్టాక్ ఉంటుంది మన దగ్గర.
ఓ
అండ్ ఫీడింగ్ టాప్స్ అవి కూడా అవైలబుల్ ఉంటాయి.
అచ్చా, అప్ టు 5XL వరకు కూడా ఉందండి.
యా,
మీకు ఒక పార్టీ వేర్లో మీకు అంటే మరీ ఎక్కువ ఉండవు కానీ లిమిటెడ్గా ఉంటాయి, కానీ బెస్ట్ క్వాలిటీలో ఉంటాయి.
బెస్ట్ క్వాలిటీ
3XL, 4XL, 5XL వరకు కూడా కావాల్సిన ఉన్నాయి. మీరు చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
కాటన్, Cotton లవర్స్కి బాగుంది, చాలా బాగుంది.
ఇది ఒక పీస్ చూడండి ma'am.
ఇది లినిన్ వస్తుంది అనుకుంటా కదా, pure linen అండి.
Yes ma'am, pure pure fabric వస్తుంది.
ఎంత బాగుందో డ్రెస్సెస్లో, చాలా బాగుంది.
ఇదంతా కూడా వర్క్ వస్తుంది. మన దగ్గర కలర్స్ కూడా చాలా చాలా ఎలిగెంట్ కలర్స్ ఉంటాయి మ్యామ్. రెగ్యులర్ కాకుండా కొంచెం సెలెక్టివ్గా వస్తాయి.
సెలెక్టివ్గా.
సో వర్క్ కావచ్చు.
ఈ కాటన్ మనకి ఎంత నుంచి ప్రైస్ స్టార్ట్ అవుతుందమ్మా?
కాటన్ వచ్చేసి మనకి 1099 నుంచి స్టార్ట్ ఉన్నాయి మ్యామ్. 3,000 to 4,000 వరకు కూడా అప్ టు ప్రీమియం అనమాట.
ఓ
ఆల్ రేంజెస్, అంటే ఈ ప్రైస్ వాళ్ళు మాత్రమే విజిట్ చేయాలి అనేది లేదు, ప్రతి ఒక్కరు అన్నీ ఉన్నాయి.
అన్నీ ఉన్నాయండి చక్కగా. మన బడ్జెట్ నుంచి 1090 రూపాయల నుంచి మొదలు పెడితే 3000, 4000 వరకు, అంటే మనకి ప్యూర్ క్వాలిటీ వచ్చే కొద్దీ కూడా రేటు పెరుగుతూ ఉంటుంది.
ప్యూర్ పెరుగుతుంది.
బాగుంది, ఇది చాలా చాలా బాగుంది. అలాగే ఇంకొక 2-3 చూపించాను, మేము కూడా పర్చేజ్ చేసుకోవాలి కదా.
Sure sure ma'am. ఒకవేళ హెవీగా వర్క్స్ కాకుండా ఆఫీస్ వేర్కి ఉంటుంది కదా మ్యామ్. సో ఆఫీస్ వేర్కి ఏంటంటే యా
ఎంత బాగుందండి, చాలా బాగుంది.
షార్ట్లో వస్తుంది
బాగున్నాయమ్మా, మెటీరియల్ కూడా చాలా బాగుంది. ముందు అమ్మాయి తన సుప్రజ అన్నట్టు ఏంటంటే క్వాలిటీ బాగుంది.
క్వాలిటీ. ఎస్ మ్యామ్, మెయిన్గా క్వాలిటీకి పెద్ద పీట వేస్తాం మనము.
క్వాలిటీ బాగుంది, క్వాలిటీ వెరైటీ కూడా ఎంత బాగుందో.
ఇలా.
ఇప్పుడు ప్రస్తుతం ఫ్యాషన్ ఏమో కదా బాగా.
ఎస్ మ్యామ్, ప్యూర్ కాటన్లో వస్తుంది.
ఇందులో కలర్స్ అలా కావాలంటే దొరుకుతాయి.
ఉంటాయి మ్యామ్, కలర్స్ ఉంటాయి, ప్యాటర్న్స్ మారుతూ ఉంటాయి.
అచ్చా,
మనకి ఎవ్రీడే కూడా స్టాక్ అనేది అప్డేట్ చేస్తూనే ఉంటాము.
ఓ
యా, అండ్ వెబ్సైట్ కూడా ఒక 2 డేస్లో లాంచ్ చేస్తాము. సో వెబ్సైట్లో కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు, డైరెక్ట్ వాట్సాప్ త్రూ కూడా పర్చేస్ చేసుకోవచ్చు. విజిట్ చేయాలి అనుకుంటే KPHB road number 1 బాబాయ్ హోటల్కి పక్కనే
చాలా చక్కగానండి. KPHB లోపలికి వస్తే బాబాయ్ హోటల్, షాపింగ్ అలిసిపోయేదాకా చేసేయండి, ఆకలిస్తే బాబాయ్ హోటల్లో టిఫిన్ తినేసి ఇంటికి వెళ్ళిపోండి.
టిఫిన్.
ఆ డ్రెస్ కూడా ఓపెన్ చేద్దాం.
ఇది కూడా బాగుంది.
ఫ్లోరల్స్లో
ఓ చాలా బాగుంది. ఇది కూడా కొంచెం పార్టీ వేర్ కదా, చాలా బాగున్నాయండి dresses.
చాలా బాగుంది. Just 1495 ma'am price.
అంటే కొంచెం కొత్తగా ఉన్నాయి అన్నీ కూడా, కలర్స్ కాంబినేషన్స్ కానీ ఫ్యాబ్రిక్ కానీ, అంటే మనకి ఇప్పటిదాకా వాడుతున్నవి కాకుండా నెక్స్ట్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి.
Yeah,
ఇక్కడికి మనం ఏంటంటే XXLలో చక్కగా కాటన్ అన్నీ చూసేసామండి. అంటే అన్నీ ఉంటాయి.
అన్నీ ఉన్నాయి.
నేనేంటంటే మీకు వీలుగా ఒక్కొక్క ర్యాక్ అన్నది చూపిస్తున్నాను. నెక్స్ట్కి వెళ్దాం. ఇవి 3XL నుంచి 5XL దాకా మనం అయినా ఒకటి రెండు చూపిద్దాం.
5XL వరకు ఉంది.
ఈ ర్యాక్ అంతా కూడా అవే వస్తాయి.
షూర్, అవే వస్తాయి మ్యామ్.
మరి ఇంకేవి పార్టీ వేర్ ఉన్నాయి, కాటన్ ఉన్నాయి.
3 to 5XL వరకు
ఆ వైట్ తీయండి సార్, చాలా బాగుంది అది.
ఆల్ టైప్స్ ఉంటాయి.
5XLలో కూడా 3XLలో కూడా చాలా బాగున్నాయండి. ఎంత బాగున్నాయో, చాలా చాలా బాగుంది.
విత్ హకోబా వర్క్ అండ్ యాప్లిక్ వచ్చింది. ఇదంతా కూడా మనకి బ్రష్ పెయింట్ వస్తుంది మ్యామ్. అంటే యూనిక్గా ఉంటుంది అనమాట పాట. రెగ్యులర్గా ఏదో ఒక వర్క్ ఇచ్చి ఇవ్వకుండా
అంటే ఇలా ఇప్పుడు వస్తున్న లేటెస్ట్ వెరైటీగా వెళ్ళొచ్చు, లేదంటే నార్మల్గా డ్రెస్ కావాలన్నా కూడా దొరుకుతుంది.
నార్మల్గా కూడా దొరుకుతాయి. So dupatta and bottom 3 piece set వచ్చేస్తుంది.
అయితే చాలా బాగుంది, చాలా బాగుంది అది. 3XL 5XL వరకు కూడా ప్రత్యేకించి ఒక కౌంటర్ పెట్టేశారు కాబట్టి ఒక ర్యాక్ అంతా మీరు ప్రశాంతంగా చూసుకోవచ్చు.
కౌంటర్.
అంటే ఇవాళ కొత్తది కాబట్టి ఇంకా యాడ్ చేయలేదు, గొడవంలో ఉన్నాయి, అవన్నీ కూడా వచ్చి యాడ్ చేస్తారు.
యా,
చక్కగా ఈ శని ఆదివారాలు షాపింగ్ చేసుకోండి.
షాపింగ్ చేసుకోండి. Because of new shop కాబట్టి చాలా స్టాక్ అనేది అవైలబుల్ ఉంటుంది.
అవును బాగుంది. ముందు ఏంటంటే స్టోర్ బాగుంది, నాకు అది బాగా నచ్చింది.
Yes ma'am. అండ్ ఇంకోటి మ్యామ్, ఇక్కడ మనకు వచ్చేసి ట్రయల్ రూమ్స్. అంటే షాపుల్లో ఏంటంటే చిన్న చిన్నగా మామూలుగా పెట్టేస్తూ ఉంటాం కదా, మన స్టోర్కి వస్తే ఏంటంటే ఒక మాల్కి వెళ్ళి ఎలా అయితే మనం ఫీల్ ఫ్రీగా షాపింగ్ చేసుకుంటామో సో అలాంటి ఫ్రీనెస్ అనేది ఇక్కడ ఉంటుంది.
నిజంగా అలాగే ఉందిలే. మాల్లో మనం ఒక బ్రాండెడ్ స్టోర్కి వెళ్ళినప్పుడు మనం కంఫర్ట్గా హాయిగా షాపింగ్ చేసుకుని కూల్గా అలా డ్రెస్ కావాల్సిన మ్యాచ్ అదే సెట్ అయిందో లేదో చూసుకుని బాగుందండి.
కూర్చొని సెట్ చేసి
ఇక్కడ ఈ ప్లేస్లో ఇంత కంఫర్ట్గా ఇంకా ఎక్కడా లేవు. సో అందుకోసం ఏంటంటే మీరు ప్రశాంతంగా షాపింగ్ చేసుకోవచ్చు.
లేదు, అవును, షాపింగ్ చేసుకోవచ్చు. యా,
చాలా బాగుంది. నెక్స్ట్కి వెళ్దామండి. అలా అలా చూస్తేనే చాలా చక్కగా ఉన్నాయి డ్రెస్సెస్. కొంచెం ఓపిక్గా చూడగలిగితే ఇంకా బాగున్నాయి కదా.
ఇంకా బాగుంటాయి, చాలా అంటే చాలా ఉంటాయి.
సో మనం ఏంటంటే మిడిల్ చూసాం, లార్జ్ చూసాం, ఆ తర్వాత XL, XXL, 3XL, 5XL వరకు కూడా.
ఎస్,
నేను ఏంటంటే ఇవాళ ఓపెనింగ్కి వచ్చాను కాబట్టి ఇంకా అన్నీ చూపించలేకపోతున్నాను. మీరు చక్కగా స్టోర్ని విజిట్ చేయండి. అయితే ఈ మధ్యకాలంలో ఎక్కువగా క్రేజ్ పెరిగింది డ్రెస్ మెటీరియల్స్.
డ్రెస్ మెటీరియల్స్ మ్యామ్,
ఆ డ్రెస్ మెటీరియల్స్ ఎందుకు తీసుకుంటున్నారంటే కంఫర్ట్గా హాయిగా నచ్చినట్టు.
కంఫర్ట్గా నచ్చిన మోడల్గా మనం డిజైన్ చేయించుకోవచ్చు,
అందులోకి మీరు శుభ్రంగా ఒక 2 ర్యాక్స్ మెటీరియల్స్ పెట్టేశారు.
ఫిల్ చేసి.
<laughs> మెటీరియల్స్ ఎంత నుంచి ఎంతవరకు స్టార్ట్ కావచ్చు?
మెటీరియల్స్ కూడా మనకి సేమ్ ప్రైస్ మ్యామ్, 1000 ఆ స్టైజ్ నుంచి స్టార్ట్ అవుతుంది.
అక్కడి నుంచి ప్యూర్ల వరకు కూడా దొరుకుతాయి.
ప్యూర్ వరకు మీకు అప్ టు 7, 8, 15,000 వరకు కూడా ఉన్నాయి.
ఓ అచ్చా.
ఆల్ రేంజెస్ అన్నమాట. ఈ రేంజ్ లేదు అనేది లేదు మన దగ్గర, ప్రతి ఒక్క pattern.
సో మనం కొన్ని చూసేద్దాం అయితే, రండి.
Sure ma'am, sure. సో ఇది వచ్చేసి మనకి బేసిక్లో వచ్చేస్తుంది మ్యామ్. దీంట్లో మనకి కాటన్స్ ఉన్నాయి, సో టిష్యూలో ఉన్నాయి, ప్యూర్ కాటన్ వచ్చేస్తుంది. ఇది వచ్చేసి టస్సర్లో వచ్చేస్తుంది. ఇది మనకి సెమీ టస్సర్ అట్లా మిక్స్డ్లో వచ్చేస్తుంది.
అచ్చా, సెమీ టస్సర్లో కూడా చాలా బాగా ఇచ్చారు కదా పార్టీ వేర్ కింద.
చాలా బాగా వచ్చేస్తుంది మనకి 1795 రేంజ్లోనే వచ్చేస్తుంది అనమాట.
ఆహా, ప్యూర్ టస్సర్ కూడా ఉన్నాయా?
సో ఇదంతా కూడా మనకి ప్యూర్ టస్సర్ కూడా ఉంటాయి మ్యామ్, ప్యూర్ టస్సర్లో కూడా ఉన్నాయి.
ఓకే,
ఇలాంటి మనకి కాటన్స్లో చూడండి ఫ్యాబ్రిక్ ఎంత బాగుంటుంది.
చాలా బాగుంది కదా, ఎంత బాగుందో.
కొంచెం డిజైనర్గా కూడా స్టిచ్ చేయించుకోవచ్చు.
సో ఇదంతా కూడా మనకి block prints. Yes ma'am, yes, block ప్రింట్స్లో ఉన్నాయి. అండ్ ఇలా మనకి ఇలా డిజిటల్ ప్రింట్స్, ఇది కాటన్లోనే డిజిటల్ ప్రింట్ వచ్చేస్తుంది మ్యామ్.
కాటన్లోనే కానీ ఎంత బాగుందండి, చాలా బాగుంది.
కాటన్ ఫ్యాబ్రిక్ ఫీల్
అంటే మీరు ఆ డ్రెస్ డిజైన్ చేసుకోవడాన్ని బట్టి లుక్ మారిపోతుంది.
లుక్ మారిపోతుంది అనమాట.
అవును,
ఇది వచ్చేసి మనకి 1495 రేంజ్లో. ఒక్కసారి ఒక పీస్ ఓపెన్ చేసి చూపిద్దాం మ్యామ్, చూడండి ఇది.
చూపించు. 1495లోనే మంచి కాటన్ అండి.
యా,
కాటన్ కూడా చాలా బాగుంది. బాగున్నాయి, చాలా వెరైటీగా ఉన్నాయి కదా.
ఎస్ మ్యామ్, అంటే మీకు ప్రైస్ కూడా రీజనబుల్ ఉంటుంది, క్వాలిటీతో పాటుగా బడ్జెట్లో ఉంటుంది మ్యామ్ ప్రైస్ అన్నీ కూడా.
చాలా బాగుందండి. అసలు క్లాత్ ముందు ఆ అమౌంట్కి మనకు వస్తున్న క్లాత్ చాలా బాగుంది. ఒక లైక్ ఎలా చెప్పాలంటే లినిన్లోనే మనకు మంచి ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, అలా ఉంది. 1490లోనండి. మీరు మెటీరియల్స్ కూడా ఒక పని చేయండి, స్టోర్కి రాలేము దూరం ఉందని అనుకునేవారు వీడియో కాల్లో చూసుకోవచ్చు.
1490. వీడియో కాల్ చేయొచ్చు.
ఓపిక్గా స్టాఫ్ చూపిస్తారు, మీకు ఎన్ని కావాలంటే అన్ని. 1000 నుంచి స్టార్ట్ అవుతాయండి డ్రెస్ మెటీరియల్స్. ఇక కొన్ని ప్యూర్ కూడా ఉన్నాయి, అవి కూడా చూద్దాం.
యా, అప్ టు 15 వరకు ఉన్నాయి మ్యామ్ మనకి ప్యూర్ హ్యాండ్లూమ్స్ కాబట్టి అప్ టు 15K వరకు కూడా ఉన్నాయి.
అచ్చా,
సో వీటిలోనే మనకు డిఫరెంట్ వేరియేషన్స్ ఉంటాయి, మనకి పోచంపల్లిలో వచ్చేస్తాయి, ఇలాంటి కట్లు వచ్చేస్తాయి చూడండి.
చాలా బాగున్నాయి. ఇవి కూడా బాగున్నాయి. మనకి ఇక్కత్తు వస్తాయి కదా, ప్యూర్ పోచంపల్లి, ఎంత బాగున్నాయి.
ఎస్ మ్యామ్, ఇదంత బాగుంది.
ఎంత నుంచి ఉన్నాయి ఇవి?
సో ఇది వచ్చేసి మనకి ఇది యాక్చువల్లీ 1095 ఓన్లీ.
1095.
యా, ఇది ఒకసారి ఓపెన్ చేస్తారా?
బాగుందండి, హ్యాండ్లూమ్ ఫ్యాబ్రిక్ వచ్చింది హాయిగా.
హాయ్, మనం స్టిచ్ చేసి వేసామంటే.
ఇది బాటమ్ ఉండదేమో కదా,
ఎస్ మ్యామ్, విత్ దుపట్టా వచ్చేస్తుంది.
చాలా బాగుంది. అసలు క్లాత్ ఎంత బాగుందో, చాలా బాగుంది. దుప్పటా అలా వస్తుంది.
నో, బాటమ్ కూడా ఇచ్చారు మ్యామ్. 1095లోనే విత్ bottom, జస్ట్ 1095 చూడండి,
అచ్చా, bottom 3 piece set ఇచ్చారు. 1095లో చక్కగా హ్యాండ్లూమ్, చాలా చాలా బాగుంది హ్యాండ్లూమ్. నాకు ముందే చెప్పారు స్టోర్కి వచ్చినప్పుడే, నన్ను ఇంటికి వచ్చి ఇన్వైట్ చేసినప్పుడు నేను అడిగాను ఏంటండి స్పెషల్ అంటే హ్యాండ్లూమ్ డ్రెస్ మెటీరియల్స్ మా స్పెషల్ అన్నారు. క్లాత్ కూడా చాలా బాగుందండి. 1095లో ఉంది. మీకు కావాలనుకుంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు.
95 పర్చేస్ చేసుకోవచ్చు. మ్యాక్సిమం అయితే స్టోర్ విజిట్ చేస్తే చాలా better.
ఆ స్టోరే అంటే నేను అనేది దూరంగా ఉన్న మా సబ్స్క్రైబర్ల కోసం ఇది. ఇక సిటీలో ఉన్న వాళ్ళు స్టోరే మీరు విజిట్ చేస్తే ప్రశాంతంగా, ముందు స్టోర్ బాగుంది హాయిగా కదా. నెక్స్ట్ క్వాలిటీకి కూడా వెళ్దాం.
Sure ma'am.
Next ఇది హ్యాండ్లూమ్ cotton వస్తుంది కదా,
So next, yes ma'am,
బాగుంది fabric బాగుంది.
pattern మీకు రా సిల్క్ టైప్లో ప్యూర్ వచ్చేస్తుంది మ్యామ్.
అసలు స్మూత్గా రా సిల్క్ కాటన్ ఉంటుంది చూడండి. మనం ఇప్పుడు వర్క్ బ్లౌజులు కూడా వాడుతున్నాం కదా, ఆ ఫ్యాబ్రిక్ ఇది.
యా, అవును,
ఇది మనకి టాప్, ఇది టాప్ వస్తుంది, అది బాటమ్.
ఇది టాప్ వచ్చేస్తుంది, బాటమ్ వచ్చేస్తుంది, దుపట్టా మనకి ఇది కాంట్రాస్ట్లో వస్తుంది మ్యామ్.
వా, ఇది చాలా బాగుంది కదా, చాలా కొత్త వెరైటీ అండి,
అంటే హ్యాండ్లూమ్స్ అంటే కొన్ని కాంట్రాస్ట్లు చాలా హైలైట్ అవుతాయి, వాటిల్లో ఇలాంటి ప్యాటర్న్స్ మెయిన్గా ఉంటాయి అన్నమాట.
హైలైట్ అవుతుంది.
సో ఇలా వచ్చేస్తుంది. సో వీటిలో మనకి కలర్స్ ఆప్షన్స్ కూడా ఉంటాయి.
ఎంతవరకు ఉండొచ్చు?
సో ఇది ప్రైస్ రేంజ్ వచ్చేసి ఇదండి price.
చాలా బాగుందండి, నేను పర్చేస్ చేసుకుందామని అడుగుతున్నాను. అండ్ మన ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఇది బాటమ్ వస్తుంది చక్కగా, చాలా కొత్తగా ఉంది డ్రెస్.
Yeah, just 1145, 1140
1140 అంతే, కరెక్ట్గా చెప్పావు.
కరెక్టే చెప్పాను మ్యామ్.
చూసారా, మీరు కూడా షాక్ అవుతారు.
1145లో నిజంగా చాలా చాలా బాగుందండి.
ఇప్పుడు ఈ ఫ్యాబ్రిక్ టచ్ చేసి 1145 అంటే అలా పట్టుకెళ్ళిపోతారు.
ఇందులో కలర్స్ దొరుకుతాయి కావాలంటే.
కలర్స్ కూడా ఆప్షన్స్ ఉన్నాయి మ్యామ్, ఒకసారి చూపించండి, ఒకసారి కలర్స్ ఇవ్వండి.
సో మీరు ఆన్లైనా లేకపోతే స్టోర్కి వస్తారా మీ ఇష్టం అండి. ఇదైతే చాలా చాలా అంటే మిగతా బాగాలేదని కాదు, నాకు ఇది బాగా నచ్చిందండి.
ఎస్,
ఇందులో మనకి కలర్స్ కూడా దొరుకుతాయి కాబట్టి మీరు హాయిగా ఆన్లైన్ ద్వారా తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
బాగున్నాయి, వెరైటీగా ఉన్నాయి చక్కగా. ఇక్కడేమో మనకి ఆ ప్యాచ్ వర్క్ చేస్తారు, ఆ ప్యాచ్ వర్క్ చేసిందేమో మళ్ళీ చక్కగా మనకి ఇది అలా ఇచ్చారు, దుప్పటా బాటమ్ కూడా అలా ఇచ్చారు.
చూడండి దుపట్టా బాటమ్. సో ఇలా కలర్స్ అనేవి మారుతూ కొంచెం ప్రింట్స్ మారుతూ చాలా ఆప్షన్స్ ఉన్నాయి మ్యామ్.
చాలా ఉన్నాయండి, చాలా వెరైటీస్ ఉన్నాయి, బాగున్నాయి ఇవి, ఎక్కడా లేవు.
చూడండి మంచి పికాక్ వచ్చేసి ఇదంతా కూడా మనకి యాప్లిక్
చక్కగా దీన్ని మీరు ఫ్రాక్ అలా రకరకాల మోడల్స్కి వెళ్ళిపోవచ్చు. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, ఫ్యాబ్రిక్ చాలా బాగుంది.
చాలా అలా.
ఇక నెక్స్ట్ కొన్ని పట్టు అవన్నీ ఉన్నాయండి, అవి కూడా మనం చూసేద్దాం. నెక్స్ట్ ఇంకా పట్టు కదా మీ దగ్గర స్పెషల్ అంతే.
ఎస్ మ్యామ్, చాలా స్పెషల్,
అందుకే చూడగానే నాకు కూడా బాగా నచ్చింది.
టోటల్గా హ్యాండ్లూమ్స్ మళ్ళీ.
ఇది మనకి 3 పీస్ వస్తుందా?
Yes ma'am,
ఒకసారి ఒక్కటి ఓపెన్ చేద్దాం.
sure.
Pure పట్టులోనండి, ఇక్కత్ వీవింగ్ తోటి వచ్చింది.
Yes ma'am, అది వచ్చేసి మనకి.
ఎంత బాగుందో. ఇది టాప్ వస్తుంది.
ఎస్ మ్యామ్, ఇది వచ్చేసి మనకి దుపట్టా వర్షన్.
చాలా బాగుంది కదా. ఎంతవరకు ఉండొచ్చు?
ఇది 13,000 వస్తుంది మ్యామ్, 12,900 13,000 వస్తుంది.
అచ్చా, 13,000 వరకు ఉంటుందండి. ఎందుకంటే మనకి ప్యూర్ పట్టు మొత్తం handloom వస్తుంది.
ప్యూర్ హ్యాండ్లూమ్ that
పట్టులో కావాలి అని అనుకునేవారు మీరు ఇలా తీసుకోవచ్చు.
తీసుకో.
చాలా బాగుంది. ఇందులో అయితే కలర్స్ అవన్నీ దొరుకుతాయి.
ఎస్ మ్యామ్, కలర్స్ ఆప్షన్స్ ఉంటాయి మనకి, కొంచెం ప్రింట్స్ మారుతూ వస్తాయి.
చాలా బాగుందండి. పట్టులో చాలా ఉన్నాయి కలర్స్, కాకపోతే మనం అన్నీ చూపించలేం కాబట్టి మీరు ఇలా చూసుకోండి. నెక్స్ట్ ఫ్యాబ్రిక్ కూడా మనం చూద్దాం. ఇది కూడా చాలా బాగుంది కదా పట్టులో.
ఇంకా పట్టులోనే మనకి ఇవన్నీ వేరియేషన్స్ వస్తాయి మ్యామ్, ఇక్కడ ప్యాటర్న్స్లోనే వస్తాయి టోటల్గా మనకి. ఇలా అన్నీ కూడా కాంట్రాస్ట్ స్టైల్లో అనమాట, మంచి స్టైలిష్ కలర్స్ అన్నీ కూడాను.
కదా, చాలా బాగుంది.
మెరూన్, గ్రీన్ ఈ కాంబినేషన్ అయితే ఇంకా చాలా.
ఇప్పుడు నీదే ఛాన్స్. చీరలు అయితే నేను చెప్పేద్దును, డ్రెస్సులు అలా అని చెప్పలేకపోతున్నా, ఎందుకంటే నాకు ఇంత నాలెడ్జ్ లేదండి. ఫ్యాబ్రిక్ వరకే నేను చెప్తాను, డ్రెస్సులు ఇంకా ఎలా బాగుంటాయి అనేది నువ్వు చెప్పు.
Yeah
ఇవి కూడా చాలా బాగా నచ్చాయి నాకు.
sure sure ma'am. Yeah, ఇవి వచ్చేసి మీకు బయట మార్కెట్లో ఇలాంటి మెటీరియల్స్ ఎక్కడ దొరకవు మ్యామ్.
లేవు లేవు, ప్రస్తుతం ఎవరి దగ్గర లేవండి.
చూడండి, ఇది టాప్ వచ్చేస్తుంది.
ఇది చాలా బాగుంది
ఫ్యాబ్రిక్ టచ్ చేయండి మీరు, ఫ్యాబ్రిక్ చూడండి ఇలా.
కదా, ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. ఇది టాప్, బాటమ్ అది వస్తుంది.
ఇది వచ్చేసి బాటమ్ వచ్చేస్తుంది అండ్ ఇది దుపట్టా. చాలా చాలా.
చాలా అసలు క్లాత్ కూడా చాలా బాగుందండి. మనం చీరలకు వాడతాం కదా, సేమ్ అలాగా చాలా బాగా ఇచ్చారు. ఎంతవరకు ఉండొచ్చు
సో
ఇవన్నీ కూడా? ఇందులో కావాలంటే మీకు కలర్స్ కూడా దొరుకుతాయండి. ఇది కలంకారీ, మొత్తం మనకి కలంకారీ క్లాత్ వస్తుంది కదా, ఆ క్లాత్లో కాటన్.
ఎస్, షాక్ అవ్వద్దు, షాక్ అవర్గా జస్ట్ 895,
ఎంతవరకు ఉంది? <laughs> 895. షాకీలేండి.
<laughs> జస్ట్ 895 ma'am.
<laughs> ఎందుకన్నానంటే శారీ ఇచ్చిన ధరలోనే ఇచ్చేసారు. చాలా బాగుంది ఇది క్లాత్ కూడా క్వాలిటీ బాగుంది.
క్వాలిటీ అంటే పర్ మీటర్ మనకి 400 500 ఇస్తున్నారు బయట.
అవును,
మనకి విత్ బాటమ్ అంటే సెట్ మొత్తము
సెట్ వస్తుంది. కొంచెం ఒక 500 600 డ్రెస్ కుట్టించుకుంటే ఇంకా అదలా మన్నుతుంది, పాడవడం అంటూ ఏమీ లేదు ఇంకా ఆ క్లాత్లో.
అస్సలు ఉండదు మ్యామ్, చాలా బాగుంటుంది.
అలా స్టాండర్డ్గా ఉందండి క్లాత్, చాలా బాగుంది.
సో వాటిలోనే మనకి ఇలా ఇంక అన్ని కలర్స్ అండి, కలర్స్ ఉంటాయి, డిజైన్స్ ప్లాన్ చేసుకోవచ్చు.
రకరకాల డిజైన్స్, మీరు ఎలా కావాలంటే అలా ప్లాన్ చేసుకోవచ్చు.
అన్నీ అవే ధర.
అన్నీ అవే.
అసలు ఇవైతే చాలా బాగున్నాయి డిజైన్ కదా, చాలా బాగున్నాయి.
ఎస్ మ్యామ్, మనం స్టిచ్చింగ్ చేసుకుంటే ఇంకా అసలు ఆ ప్రైస్ ఏమన్నా ఫీల్ వస్తుంది,
అవి మీరు డ్రెస్లానా లేకపోతే డిజైనర్గా ఏదైనా ఫ్రాక్లానా లెహంగా అట్లా ఏదైనా మీ ఇష్టం, ఇంకా దాన్ని చేయించుకోవచ్చు.
చేయించుకోవచ్చు. సో అన్ని లెంత్ విడ్త్ అన్నీ కూడా బాగా వస్తాయి
హ్యాండ్లూమ్ కాటన్ అండి. హ్యాండ్లూమ్ అయితే మగువా సిగ్నేచర్లో చాలా బాగున్నాయి. మగువా సిగ్నేచర్ ఇవాళ గ్రాండ్గా లాంచ్ అయిందంటే మనకి KPHB road number 1లో ఉంది. ఇంకా బండ గుర్తుగా చెప్పాలంటే బాబాయ్ హోటల్ తెలియని వాళ్ళు అంటూ లేరు కదా, బాబాయ్ హోటల్ పక్కనే ఉంటుంది. సో మీరు స్టోర్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. కలెక్షన్ కూడా ఎలా ఉందంటే హాయిగా కూల్గా అలా చక్కగా తీసుకోవచ్చు. హడావుడి గజిబిజి పడక్కర్లేదు, మీరు ప్రశాంతంగా షాపింగ్ చేసుకోవచ్చు. అలాగే మనం డ్రెస్ చెక్ చేసుకోవడానికి కూడా ముందు నాకు మాల్ గుర్తుకొచ్చింది, షాపింగ్ మాల్లో ఉండే కంఫర్ట్ కనిపించిందండి, చాలా బాగుంది.
<laughs> ట్రయల్ రూమ్స్ దగ్గర.
నెక్స్ట్ ఫ్యాబ్రిక్ కూడా వెళ్దాం.
Yeah, so next rayons ma'am.
Next
అంటే ఫాలిన్ మెటీరియల్స్ కూడా, అంటే కొంచెం మెయింటెనెన్స్ లేకుండా ఫాలిన్ కావాలి అనుకుంటే రేయాన్స్కి వెళ్ళొచ్చు.
rayons
రేయాన్ స్టార్టింగ్ ప్రైస్ మన దగ్గర 995 నుంచి స్టార్ట్.
995 నుంచి. ఇది 995 చాలా బాగుంది కదా.
995, ఇది 995 ఉంది జస్ట్ విత్ బాగుంది. ఎస్, ఒకసారి ఓపెన్ చేయండి. ఇది కూడా
995లో మంచి పార్టీ వేర్ అండి, బాందనీలా వచ్చి చాలా బాగుంది.
చాలా అంటే చాలా బాగుంటుంది.
ఫ్యాబ్రిక్ కూడా బాగుంది, క్వాలిటీ అమ్మ హాయిగా అనిపిస్తుంది. ఏ క్లాత్ ముట్టుకున్నా కూడా మంచి క్వాలిటీగా ఉన్నాయి, బాగున్నాయండి. ఇంకా మీకు నచ్చితే హాయిగా మీరు ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టుకోవచ్చు, చాలా బాగుంది.
ఆర్డర్ చేసేసుకోవచ్చు. వీటిలో మనకి కలర్స్ ఆప్షన్స్ కూడా ఉంటాయి మ్యామ్. వీటిలోనే ఇంకొంచెం మాకు బెటర్గా కావాలి అనుకుంటే మనకి 1495 రేంజ్లో కూడా ఉంటుంది. వీటిలో కూడా మనకి ఇలా అన్నిట్లో కూడా కలర్స్ ఆప్షన్స్ ఉన్నాయన్నమాట. ఒక్కొక్క ప్యాటర్న్కి మనకి 4 to 5 colours అనేవి పక్కా ఉంటాయి.
అచ్చా, వచ్చి హాయిగా మీరు చూసుకోవచ్చు.
సో ఏదైనా కలర్స్ సెలెక్ట్ చేసుకోవచ్చు.
లేదంటే మీరు వేరే చోట ఎక్కడైనా ఉన్నారు అని అనుకుంటే కనుక ఇలా పిక్ పెట్టేసేయండి. నేను అందుకే చూపిస్తున్నాను.
యా
మనకి ఇవాళ ఓపెనింగ్ కుదరకపోయినా కూడా ఎందుకు చూపిస్తున్నానంటే ఎవరికైనా మళ్ళీ నేను రావడం టైం పట్టచ్చు. ఈలోగా మీరు షాపింగ్ చేసుకునేవారు చేసుకోండి, దూరంగా ఉన్నవారు మీరు చక్కగా పిక్ పెట్టండి, వాళ్ళు స్టాప్ చక్కగా కలర్స్ చూపిస్తారు, మీరు బుక్ చేసుకోవచ్చు.
షూర్. మీకు ఇంకా ఏదైనా స్టాక్ కావాలన్నా కామెంట్ చేసేసేయండి. నాగశ్రీ మ్యామ్ తొందర వస్తారు, తొందర వచ్చేస్తారని మీకు చూపించాలి.
ఇంకా ఎలాంటివి తెప్పించాలి అని చెప్పినా కూడా తొందరగా నేను రానని తెలుసు అమ్మాయికి.
సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఇలా నిజాం బార్డర్ స్టైల్లో కూడా ఉంటాయి కదా మ్యామ్. దీంట్లో ఏంటంటే రెగ్యులర్గా మనకి కాంట్రాస్ట్ వస్తాయి, బట్ ఏంటంటే మనం కలంకారీస్లో తీసుకొచ్చామన్నమాట.
అచ్చా,
దీనికి మనకి ప్లెయిన్ గ్రీన్ దుపట్టా బాటమ్ ఇస్తారు కదా, సో కొంచెం వేరియేషన్గా ఏంటంటే మనకి కలంకారీ యాడ్ చేసాం,
అవును కదా. అంటే ఎలా ఉన్నా అంటే ఇప్పుడు సాఫ్ట్వేర్ జాబ్ చేసినా కూడా కొంచెం కూల్గా స్టైలిష్గా అలాగా చూడటానికి హాయిగా అట్లా ఉన్నాయి.
హాయిగా అలా ఉంటాయి. వీటిలో కూడా మనకి ఇంకా కలర్స్ ఆప్షన్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసి జస్ట్ 995 మాత్రమే, 995.
995 చాలా తక్కువ ధరలోనండి, మంచి మంచి క్లాత్లతోటి మంచి వెరైటీ, చాలా బాగున్నాయి. నెక్స్ట్ అమ్మా
సో నెక్స్ట్ వచ్చేసి డార్క్ కలర్ ఎల్లో. ఎక్కడ చూసినా ఎల్లోకి అయితే చాలా ఫాస్ట్గా టెంప్ట్ అవుతారు నాగశ్రీ మ్యామ్ అయితే.
ఎల్లో. అవును, నేను కూడా.
మీ గురించే చెప్పాను. సో అక్కడ నుంచి ఎల్లో తీయండి ఎల్లో తీయండి అంటున్నారు. వీటిలో మనకి కలర్స్ కూడా ఆప్షన్స్ ఉంటాయి, బట్
మరి చూడు ఇన్ని చూపించావు, ఎల్లో ఇచ్చిన బ్రైట్నెస్ మిగతావి ఇచ్చాయా?
మీరు అడుగుతారని వెయిట్ చేస్తున్నా మ్యామ్ నేను.
అందుకే ఎల్లో ఇష్టం అండి నాకు. ఎల్లో ఎప్పుడు బ్రైట్గా ఉంటుంది, బాగుంటుంది.
ఇది టాప్ వచ్చేస్తుంది మ్యామ్.
పార్టీ వేర్ కదా.
ఇది దుపట్టా.
ఇప్పుడు ఈ ఇంకొక మాట అడగడం మర్చిపోయాను, ఈ dress materials sizes ఎంతవరకు ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
దీని pin yes అప్ టు 4XL వరకు స్టిచ్ చేసుకోవచ్చు.
4XL వరకు సరిపోతుంది.
ఇక్కడ చూడండి, మీరు ఇప్పుడు చూస్తే తెలిసిపోతుంది. ఇది టాప్ మ్యామ్ మనకి.
అది టాపా, ఇది దుప్పటా?
ఇది దుపట్టా, ఇది టాప్, బాటమ్ వచ్చేసి ఎల్లోలో వచ్చేసి.
అచ్చా, ఎంత బాగుంది అసలు, బ్యూటిఫుల్. ఎంతవరకు ఉంది ఏంటిది చెప్పవా?
మీరు షాక్ అవ్వాలిగా. జస్ట్ 1345 ఓన్లీ. షాకింగ్ అని కాదు, రియల్గా కూడా
నిజంగా షాక్. ఎందుకు చెప్పనా, 1345లో కూడా ఏదో అలా అలా ఉండే డ్రెస్సులు వస్తున్న ఈ టైంలో ఇంత మంచి fabric, work, party wear dress ఎంత బాగుందండి. దీని మీద ఇంకొక 500 మీరు అలా పెట్టి డ్రెస్ కుట్టించుకుంటే హాయిగా మీకు చక్కగా 1800లో మంచి పార్టీ వేర్. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఈ క్లాత్ పాడయ్యే క్లాత్ కూడా కాదు, మంచి cloth,
కాదు. Yes ma'am, long lasting. మనము వాష్ చేసి చేసి వదిలేయాల్సిందే తప్పించి అవి మనల్ని వదలవు.
వదిలేయాలి. చాలా బాగుందండి, చాలా చాలా బాగుంది.
యా,
ఇందులో కావాలంటే కలర్స్ దొరుకుతాయి.
కలర్స్ కూడా ఆప్షన్స్ ఉంటాయి మ్యామ్ మనకి వన్ బై వన్ అనేది.
సో అందుకోసం ఏంటంటే మీరు స్టోర్ని విజిట్ చేయండి. మెటీరియల్స్ అయితే సూపర్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి.
యా, సో వీటిలో ఇంతకుముందు మనం చూసాం కదా మ్యామ్ ఇక్కడ స్టైల్లో, దాంట్లో మనకి ఆల్మోస్ట్ కలర్స్ ఆప్షన్స్ వస్తాయి.
నెక్స్ట్ పోచంపల్లి.
అండ్ ఇప్పుడు వైట్ అండ్ వైట్లో కూడా చాలా మంది ఇష్టపడుతూ ఉంటారు.
ఇంకొకటండి, వైట్ అండ్ వైట్లో నేను చూసినంత వరకే నాకు ఇంచుమించు చాలా డిజైన్స్ కనిపించాయి.
యా,
ఇంకా కొత్త స్టాక్ వస్తుంది, యాడ్ అవుతాయి కాబట్టి ఇంకా ఎక్కువ ఉంటాయి కదా.
ఎస్, యా, మీకు ఓన్లీ 1% స్టాక్ మాత్రమే ఇక్కడ డిస్ప్లే అవుతుంది మ్యామ్.
ఇవాళే ఓపెనింగ్ కాబట్టి.
ఎస్, ఇలా వచ్చేసింది చూడండి.
ఇది కూడా బాగుంది, కాటన్ చాలా బాగుంది.
దీనికి with contrast bottom and dupatta వచ్చేస్తుంది.
ఎంతవరకు ఉందమ్మా ఇది ఒకసారి చెప్పేస్తే?
సో ఇది ప్రైస్ రేంజ్ చూద్దాం. Yeah,
cotton white ఇష్టపడే వాళ్ళు ఉంటారు, అటువంటి వారికి ఎంత బాగుందో చూడండి. కానీ ఇందులో డిజైన్స్ చాలా ఉన్నాయి, మెయిన్ వైట్ డిజైన్స్ మారుతాయి.
yes, just 895 ma'am.
రేట్లు చాలా బాగున్నాయండి, అన్నీ రీజనబుల్గా ఉన్నాయి చక్కగా. అంటే మనం ఇలా ఒక 1000 రూపాయలు, ఒక 800, ఒక 700 అట్లా పెట్టుకుంటే మంచిగా వస్తున్నాయి, బాగున్నాయి, చాలా సాటిస్ఫాక్షన్ అయ్యా, చాలా బాగున్నాయండి.
Yes ma'am, ఇలా వచ్చేస్తుంది.
వైట్లో అయితే భలే ఉన్నాయి, ఇంతంత కట్టలు కట్టలు ఉన్నాయి.
యా, ఆల్మోస్ట్ మీకు వైట్ షేడ్స్ బాగా కనిపిస్తాయి.
అందుకోసం మీరు స్టోర్ని విజిట్ చేస్తే అక్కడ ఆ వైట్ ఆ ఫ్లోరల్ కూడా చాలా బాగుంది.
ఇది మ్యామ్ మీకు తీసి పెట్టాను. ఈ ఫ్లోరల్స్లో మనకి ఇంకా కలర్స్ ఆప్షన్స్ అనమాట. అది ఓపెన్ చేయండి. ఇలా కలర్స్ కూడా ఆప్షన్స్ ఉంటాయి అన్ని.
అసలు ఎంత బాగున్నాయి చూడండి డ్రెస్సులు. 890 ఎంత అనుకుంటా, 895.
ఇది 895 మ్యామ్. ఎస్,
చాలా బాగున్నాయి. మీరు ఆన్లైన్ ఆర్డర్ కూడా పెట్టుకోవచ్చు కదా.
ఇది 1345. ఇది 895లో వస్తుంది.
13.5.
ఇది 1345లో
అచ్చా, ఇంకొంచెం మారుతుంది క్లాత్, మారుతుంది ఫ్రెండ్స్, కొంచెం క్లాత్ కూడా డిఫరెంట్ ఉంది కొంచెం.
ప్రింట్స్ వస్తాయి అన్నమాట బాటమ్ వాటికి డిఫరెంట్గా ఉంటుంది. మనకి ఇది బ్రష్ పెయింట్ మ్యామ్, ఒకసారి మీరు టచ్ చేయండి.
మంచి కాటన్ క్లాత్ అండి. ఓ
డిజిటల్ ప్రింట్ కాకుండా బ్రష్ పెయింట్ స్టైల్లో వచ్చేస్తుంది అనమాట. క్లాసీ కలర్స్ కూడా అన్ని
చాలా బాగుంది, చాలా సెలెక్టివ్గా మంచిగా ఉన్నాయండి. అంటే చూడగానే ముందు క్వాలిటీ, ఇప్పుడు అమ్మాయి అన్నట్టు ఏది ముట్టుకున్నా క్వాలిటీ కూడా.
క్వాలిటీ.
ఇంకా తర్వాత రంగులు డిజైన్లు అనేది మీకు నచ్చినట్టు. ఎంత హాయిగా ఉంది డ్రెస్.
ఇది దుపట్టా చూడండి.
ఏమన్నా మంచిగా కుట్టేవాళ్ళు ఉంటే చెప్పకూడదు, కొనుక్కుంటాను ఇది.
మీరు మాకు చెప్పాలి మ్యామ్, మీరు ఎక్కడ చెప్తే అక్కడికి వెళ్ళిపోతాము.
ఈ డ్రెస్ నాకు ఎవరైతే అందంగా కుడతారో వాళ్ళు ఫ్రీగా ప్రమోట్ చేస్తా.
షూర్.
10 సార్లు ప్రమోట్ చేస్తా.
ఫాస్ట్గా కామెంట్ చేయండి.
చాలా బాగుందండి నిజంగా, ఊరికే అంటున్నాను కానీ ఇది హాయిగా ఉన్నాయి. అంటే వైట్ ఇష్టపడే వాళ్ళకి చాలా హాయిగా ఉన్నాయి.
చాలా బాగుంటుంది.
ఇలా Maguva Signature ఈరోజే గ్రాండ్గా లాంచ్ అయిందండి. KPHB road number 1లో బాబాయ్ హోటల్కి పక్కనే ఉంది. స్టోర్ బాగుంది. ఫస్ట్ కలెక్షన్ తర్వాత, ముందు స్టోర్ హాయిగా ప్రశాంతంగా రిలాక్స్డ్గా, ఎం కావాలంటే అక్కడికి వెళ్ళి ప్రశాంతంగా కొనుక్కోవచ్చు.
రిలాక్స్గా
ఆ తర్వాత XL కావాలంటే మీరు అక్కడ ప్రశాంతంగా, XXL కావాలంటే అలా, అలా కాదు XXXL 5XL దాకా కావాలంటే సపరేట్.
large సపరేట్ కౌంటర్
తర్వాత డ్రెస్ మెటీరియల్స్, ఇంక ఇలా అంతా క్రౌడ్ ఉండి ఇంకా మాకు ఇబ్బంది అంటే మధ్యలో ర్యాక్స్లో పెట్టారు, ఆ డిజైన్ చూసుకుని కలర్స్ అడగచ్చు.
మోడల్స్
ఆ తర్వాత ముఖ్యంగా నాకు నచ్చింది ఏంటంటే డ్రెస్ చేంజ్ చేసుకునేటప్పుడు సేఫ్టీ ఉంది. ప్లస్ ఇంకొకటి ఏంటంటే షాపింగ్ మాల్ ఫీల్ ఇచ్చింది.
సపరేట్గా ఉంటుంది.
ఒక మాటలో చెప్పాలంటే హాయిగా, అంటే స్పేషియస్ ఉంది. అంత ప్లేస్ షాప్లో వదిలేయడం అంటే గొప్ప విషయమే. సాధారణంగా ఏంటంటే అక్కడ ఇంకొక ర్యాక్ పెడదాం అలా అనుకుంటారు, అలా కాకుండా మన కంఫర్ట్ కోసం అదంతా వదిలేశారు.
ర్యాక్స్ వేసేసి వేస్తారు, బట్ సో ట్రయల్ చేసినప్పుడు వాళ్ళు కంఫర్ట్ మెయిన్ ఇంపార్టెంట్ కదా.
కంఫర్ట్ ఫీల్ అవ్వాలి. సో చాలా బాగుందండి, నాకైతే బాగా నచ్చింది. మీరు కూడా ఒకసారి విజిట్ చేసి ఎలా ఉందనేది నాకు కమెంట్ రూపంలో కూడా తెలియచేయండి. Thank you so much. ఈలోగా మీరు బిల్ తీసుకొని మా వాళ్ళకి డ్రెస్సెస్ చూపిస్తాను. ఫస్ట్ చూపించిందే బాగా నచ్చింది.
<laughs> అవును.
సాధారణంగా డ్రెస్సులు కొన్ను, చీర అయితే కొనేస్తా, కానీ నాకు బాగా నచ్చాయండి. కాటన్ చక్కగా హ్యాండ్ పెయింట్ భలే ఉన్నాయి డ్రెస్సులు, బాగున్నాయి. మన ఏజ్ వాళ్ళకి చాలా చాలా బాగున్నాయి, పిల్లలకి ఇంకా బాగున్నాయి. సో మీరు కూడా కావాలి అని అనుకుంటే
కలెక్షన్ కూడా కమింగ్ సూన్గా వస్తుంది.
కలెక్షన్ ఇంకా యాడ్ అవుతుందండి. ప్రస్తుతం ఉన్న కలెక్షన్ కూడా చాలా బాగుంది. మీరు కూడా చక్కగా ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు. నాకైతే చాలా బాగా నచ్చిందండి, బాగుంది. ఇంకా మీదే ఆలస్యం.